No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన, ఫుల్ రిచ్ వాటం కలిగిన ఆరు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లలు కూడా మొత్తం ఫుల్ రిచ్ వాటం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మంచి రిచ్ వాటం కలిగిన పిల్లలు, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి రెండు నెలలండి. రెండు నెలల పూర్తి చేసుకున్న ఆరు ఆరు పిల్లలు మొత్తం కూడా. వీటిలో మూడు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లల్లో మూడు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు. మొత్తం ఫుల్ రిచ్ వాటం కలిగిన, చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. పిల్లలు అయితే క్వాలిటీలు ఎక్సలెంట్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే friends. Each one chick cost వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు మాత్రమే అండి. ఫిక్స్డ్ అమౌంట్ అండి, ఎటువంటి డిస్కౌంట్ లేదు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.